కందుగుల ఉన్నత పాఠశాల కానీ, ప్రాథమిక పాఠశాల కానీ వాటర్ లేక ఉపాధ్యాయులు, పిల్లలు బాధపడుతూ ఉంటే ఇక్కడ ఉన్న స్కూల్ పరిస్థితిని జయన్న ఫౌండేషన్కు వివరించి చెప్పగా వాళ్ళు ముందుకు వచ్చింది. వాస్తవంగా ఈ పాఠశాల లోపల మన ఊరు మన బడి కింద ఇది చేసుకోవచ్చు, కానీ ఆ చేసిన పనికి డబ్బులు రాకపోవడం వలన ఈ మోటార్ పెట్టడం, పైప్ లైన్ వేయడం అనేది వాళ్ళు కాంట్రాక్టరు ముందుకు రాలేదు. రాకపోవడం వలన ఇప్పుడు ఈ పరిస్థితి ఏర్పడింది. అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు కానీ ఆ పనుల మీద, ప్రభుత్వం మీద ఇచ్చే డబ్బుల మీద నమ్మకం లేక అది పెండింగ్ పడ్డది. ఆ పెండింగ్ పడ్డది ఇప్పుడు ఒక రెండు రోజుల్లో పట్నే ఇది జయన్న ఫౌండేషన్కు విషయం చెప్పగానే ఇది సమస్య పరిష్కారం కావ కాబడింది. అంటే ఇవాళ వాస్తవం కూడా మొత్తం సమాజం అంతా ఈ ప్రైవేటు సంస్థల మీదనే ఆధారపడి ఉన్నది. ఎక్కడైనా ఏదన్నా అభివృద్ధి కార్యక్రమం పాల్పంచుకోవాలన్నా ప్రైవేటు సంస్థల ద్వారానే ఇప్పుడు మన కార్యక్రమం జరుగుతుంది. ప్రభుత్వం ఎంత చేసినప్పటికీ కూడా ఏదో కొంచెం లోటుపాట్లు ఉంటున్నాయి. అక్కడ పూర్తి కార్యక్రమం తీసుకోవాలంటే ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చినప్పుడు మాత్రమే ఆ కార్యక్రమాలు నెరవేరుతాయని దానికి నిదర్శనం ఇప్పుడు ఈ పాఠశాలలో జరుగుతున్న కార్యక్రమం. దీనికి గాను మా గ్రామం పక్షాన, మా పాఠశాల పక్షాన, మా ఉపాధ్యాయుల పక్షాన వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మేడం, ఒక వన్ మినిట్ మేడం.